ఈ ఆస్తి మొత్తానికి కుట్టినే అసలైన వారసురాలంటూ సింహాద్రి పద్మకు చెప్పిన ఆదిత్య షాక్లో ఆనంది. అసలు ఆదిత్య ఇలాంటి నిర్ణయం ఎందుకు తీసుకున్నాడు? వాళ్ళిద్దరికీ ఈ నిజం ఎందుకు చెప్పాల్సి వచ్చింది? మరి ఆనంది ఎందుకు షాక్ అయింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. పాపే మా జీవన జ్యోతి రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోను లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద ఇక హైమావతి అయితే ఇంట్లో అందరూ కూడా చాలా సంతోషంగా గడపటాన్ని చూసి చాలా సంబరపడిపోతుంది. ఇక అలా సంబరపడిపోయినటువంటి హైమావతి ఇక ఈ సందర్భంలోనే నేను చేయాలనుకున్న పని చేస్తాను అంటూ తన పుట్టింటి వాళ్ళు తనకిచ్చిన ఆస్తిలో ఇదివరకు కేవలం 2 ఎకరాలు మాత్రమే కుట్టికి ఇవ్వాలనుకున్నది కాస్త ఇప్పుడు సగం ఆస్తిని కుట్టికి రాసేస్తుంది. తన నగల్లో కూడా పావు వంతు నగలు కుట్టికే అని చెప్పి చెప్తుంది. దాంతో ఇక ఇందుమతి అయితే చాలా చాలా కంగారు పడిపోతుంది. జీవనకు గొంతులో వెలక్కాయ పడ్డంత పని అవుతుంది. ఇదేంటి నానమ్మ ఇలాంటి నిర్ణయం తీసుకుంది అనుకుంటూ ఇక ఇందుమతి అడ్డుపడుతుంది. అక్క, మీరు ఈ నిర్ణయం తీసుకోవడం తప్పు. ఇంటి వారసులకి రక్త సంబంధికులకి మాత్రమే ఆస్తి మీద హక్కులుంటాయి. మరి ఆ కుట్టికి ఏం హక్కు ఉందని చెప్పి మీరు ఆ పని చేస్తున్నారు అంటుంది. హక్కులు అనేవి మనం కల్పించుకునేవి. ఇది నా బాధ్యత. కుట్టి నా పట్ల చూపించిన ప్రేమానురాగాలకు నేను తనకి కృతజ్ఞతగా ఇస్తున్నటువంటి కానుక. దీనికి ఎవరు అడ్డు చెప్పటానికి వీల్లేదు. అయినా నేను ఇస్తోంది ఉమ్మడి ఆస్తిలోంచి కాదు కాబట్టి నువ్వు కూడా దీనికి అడ్డు పడకూడదు అని చెప్పి చెప్తుంది. దాంతో ఇక ఒక్కసారిగా ఇందుమతి సైలెంట్ అయిపోతుంది. ఇక హైమావతి ఈ రోజంతా సంతోషంగా గడిపి సాయంత్రం అందరం సినిమాకి వెళదామని చెప్పని అంటుంది. అనేసరికి సరే అంటారు అందరూ కూడా. ఇక అందరూ చాలా సంతోషంగా గడుపుతున్న టైంలోనే సినిమా టికెట్స్ అన్ని శ్రీతన్ బుక్ చేస్తాడు. అలా బుక్ చేసినప్పుడు అక్క చైత్రను కూడా రమ్మంటావా అని అడుగుతాడు శ్రీతన్ కుట్టిని. అదేంటి సడన్ గా చైత్ర గురించి అడుగుతున్నావు అని అనేసరికి, అంటే తను కూడా ఒక్కతే కదా మా ఏజ్ గ్రూప్, ఇక మనతో హ్యాపీగా గడుపుతుందని చెప్పి అనగానే, సరే అయితే మీ బావను అడుగు, మీ బావ ఓకే అంటే గట్లనే చేద్దాం, లేకుంటే మళ్ళీ ఇద్దరికీ అక్షింతలు పడతాయి అంటుంది. ఆ అలా అయితే సరే అంటూ గబగబా వెళ్ళి, చైతు బావా నాకు ఒక హెల్ప్ చేయవా అని అంటాడు. ఏంట్రా బామర్దిగా వచ్చి చాలా సైలెంట్గా అడుగుతున్నావు అని అంటే, చైత్ర కూడా సినిమాకొస్తే బాగుంటుంది అనిపిస్తుంది, నువ్వు ఎలా అయినా పెద్ద బావను ఒప్పించాలి అని అంటే, అసలు చైత్ర మ్యాటరే నాకు తెలీదు, చైత్ర గురించి నేను మాట్లాడడానికి అక్కడ అసలు స్కోపే లేదు, అలాంటిది నువ్వు చైత్రని ఎందుకురా మధ్యలోకి తీసుకొస్తున్నావు, ఈ విషయంలోకి మళ్ళీ మధ్యలోకి నన్ను లాగుతున్నావు అంటే నాకు తెలీదు బావా అంటాడు. సరేలే అలాగే చేద్దాం అని చెప్పి ఆదిత్య దగ్గరకు వెళ్ళి, ఆ టికెట్స్ బుకింగ్ అంతా అయిపోతుంది అన్నయ్య, అయితే మన ఆఫీసులో కొత్తగా చేరింది కదా చైత్ర, తన్ని కూడా రమ్మందామా సినిమాకి, అంటే వదినకి బాగా దగ్గరైంది కదా అందుకోసమని అనేసరికి సరే అయితే తను ఫ్రీగా ఉంటే రమ్మనండి అని అంటే ఓకే ఓకే అన్నయ్య thank you అనగానే నువ్వెందుకురా అంత సంబరపడుతున్నావు అంటాడు. ఇది నా లైన్ కాదన్నయ్య, ఇది మన బామ్మర్దిగాడి లైన్ అని అంటాడు. ఓహోహో సరే సరే అయితే అంటాడు ఆదిత్య. ఇక అలా మొత్తానికి చైత్రకి కాల్ వెళ్ళడం, చైత్ర కూడా సినిమాకి రావడం జరిగిపోతుంది. ఇక అందరూ కలిసి సినిమాకి వెళ్ళిన తర్వాత సినిమా హాల్లో జీవన ఇంకా ఇందుమతి పెద్ద ప్లానే చేస్తారు. కుట్టిని పైకి పంపించేస్తే ఏ గొడవ ఉండదు, ఈ చీకట్లోనే కలిపేయాలి అని చెప్పని అనుకుంటారు. అందుకోసం అని చెప్పి వెనక సీట్లలో మేము కూర్చుంటాం అంటారు. ఇక ఎగ్జాక్ట్గా ఆనంది ఇంకా ఆదిత్య వాళ్ళు కూర్చున్నటువంటి సీట్స్ దగ్గరే వీళ్ళిద్దరూ కూడా కూర్చుంటారు. జంటలు జంటలుగా కాకుండా ఆడవాళ్ళంతా ఓ పక్క, మగవాళ్ళంతా ఓ పక్క కూర్చుంటారు. ఇక వీళ్ళిద్దరూ కూడా వెనక్కి వెళ్ళి కూర్చున్న తర్వాత పక్కన జ్యోతి, అటు పక్కన హైమావతి ఉంటారు ఆనందికి. ఇటు పక్కనేమో ఆదిత్య, ఇక ఆ పక్క నుంచి సీను, అందరూ అలా కూర్చుంటారనమాట. ఇక అప్పుడు సినిమా హాల్లో సినిమా నడుస్తూ ఉండగా ఇక జీవన తన చేతిలో తీసుకొచ్చుకున్నటువంటి స్ట్రింగ్ని తీసి బయటకి, పర్సు నుంచి జాగ్రత్తగా బయటకి తీసి అది ఆనంది మెడకి వేస్తుంది. ఒక్కసారిగా ఆనంది ఊపిరాడక కొట్టుకుంటూ ఉంటుంది. ఈలోపు చైత్ర, మేడం పాప్కార్న్ తింటారా అని చెప్పేసి అవతల అంటే హైమావతి అవతల ఉన్నది కాస్త గబగబా వస్తుంది ఆనంది దగ్గరికి. అప్పటికే ఆనంది గిలగిలా కొట్టుకుంటూ ఉంటుంది. ఒక్కసారిగా షాక్ అయ్యి మేడం మేడం అంటూ ఉంటే అ ఆ అంటూ ఉంటుంది ఆనంది. ఇక అలా అంటూ ఉండేసరికి వెంటనే లైట్ వేస్తుంది చైత్ర. అక్కడ ఆనంది మెడకు స్ట్రింగ్ ఉండడం, తను ఊపిరాడ కొట్టుకోవటం ఆదిత్య చూస్తాడు. ఒక్కసారిగా జీవన స్ట్రింగ్ లాగేస్తుంది. దాంతో ఆనంది మెడ కోసుకుపోతుంది. ఇక గబగబా అందరూ కూడా లైట్స్ ఆన్ చేయండి అని చెప్పి గట్టిగా అరిచేసరికి లైట్స్ ఆన్ చేస్తారు. ఇక అప్పుడు జీవన సైలెంట్ గా కూర్చుని ఉంటుంది. ఏం జరిగింది అని చెప్పని చూసేసరికి ఆనంది మెడకు ఘాట్ అయ్యి రక్తం కారుతూ ఉంటుంది. గబగబా ఇక ఆనందిని ఎత్తుకుని ఆదిత్య అయితే హాస్పిటల్కి తీసుకెళ్తాడు. హాస్పిటల్లో కొద్దిగా ప్రమాదం తప్పింది, ఏమాత్రం ఇంకా కొంచెం స్కిన్ లోపలికి కట్ అయి ఉంటే అక్కడికక్కడే స్పాట్లో చనిపోయి ఉండేది అనగానే ఇంత పని ఎవరు చేశారు, ఎవరు చేయాల్సి వచ్చింది అనుకుంటూ చాలా బాధపడుతూ ఉంటారు అందరూ కూడా. ఇక అలా బాధపడుతున్నటువంటి టైంలోనే సింహాద్రి ఇంకా పద్మ ఆదిత్య దగ్గరకు వచ్చి, బాబు మేము మిమ్మల్ని ఒక విషయం అడుగుతాం, చెప్తారా అంటే ఏంటో అడగండి మావయ్య అంటే, మా కుట్టికి అసలైన తల్లిదండ్రులు ఎవరో మీకు తెలుసు కదా, మీరెప్పుడో పుట్టినరోజుకి చెప్తానన్నారు, ఇప్పుడే చెప్పండి, ఎందుకంటే బిడ్డకీడ పానాలకే ప్రమాదం వచ్చే పరిస్థితి వచ్చింది, బిడ్డని ఆళ్ల తానికి చేరిస్తే ఇక మా బాధ్యత తీరిపోతుంది అనగానే, అంటే పుట్టినరోజు కంటే ముందే మీరు నిజం తెలుసుకోవాలనుకుంటున్నారు అంతేనా అనగానే ఆనంది ఇక టీ కప్స్ తీసుకుని వస్తూ అక్కడ వాళ్ళు మాట్లాడుకుంటుంది విని ఆదిత్య గారికి నిజం తెలుసా ఏంటి అనుకుంటూ ఇక వచ్చి ఆదిత్య గారు కాఫీ తీసుకోండి అని చెప్పని అంటే తర్వాత తాగుతాను ఆనంది అంటూ వాళ్ళతో మాట్లాడుతూనే ఉంటాడు. దయచేసి తీసుకోండి ఆదిత్య గారు అని తన చేతిలో ఉన్న టీ కప్స్ని కింద పడేస్తుంది. నిజం బయట పెట్టొద్దు అని చెప్పి ఆనంది నా ఈ పని చేసిందని నాకు అర్థమవుతోంది అనుకుంటూ, అసలు నువ్వెందుకు తీసుకొచ్చావు, నీకు అసలే ఒంట్లో బాలేదు కదా, పద రెస్ట్ తీసుకుందు అంటూ ఉంటే, బిడ్డ నువ్వా లోపలికి అనగానే మీరు రండి నాయనా అని చెప్పని అంటుంది. మేము వస్తాంలే నువ్వు అని చెప్పని అనేసరికి ఇక ఎలా ఆపాలో అర్థం కాక ఆనంది లోపలికి వెళ్తుంది. ఇంకప్పుడు ఆదిత్య అయితే ఈ యావదాస్తికి వారసురాలు, అలాగే ఈ ఇంటి మొత్తానికి ఏకైక వారసురాలు ఎవరు చెప్పండి అంటే ఇంకెవరు, ఆ జీవన అంటుంది పద్మ. కాదు, కుట్టినే ఈ యావదాస్తికి వారసురాలు, కుట్టినే జ్యోతి ఇంకా సూర్యగారుల ఏకైక కూతురు, హైమావతి గారి వారసురాలు అని చెప్పేసరికి షాక్ అయిపోతారు పద్మ ఇంకా సింహాద్రి. ఏం మాట్లాడుతున్నారు అల్లుడు గారు అని చెప్పని అంటే, ఇదే నిజం, ఈ నిజాన్ని బయట పెట్టకూడదనే మీ అమ్మ ఇప్పుడు ఇక్కడ టీ కప్పును పడేసింది. నాకు తెలిసినంత వరకు ఈ విషయం ఇందుమతి గారికి కూడా తెలుసు, జీవనకి కూడా తెలుసు. అందుకే నిన్న సినిమా హాల్లో ఆనంది మీద అటాక్ జరిగింది. ఎప్పుడైతే హైమావతి గారు ఆస్తిని రెండు ముక్కలు చేసి జీవనకు ఇంకా కుట్టికి అన్నారో జీవన తట్టుకోలేక ఈ పని చేసిందని నాకు అర్థమైంది. కానీ అతి తొందరలోనే అందరికీ నిజం తెలిసేలా చేస్తానంటాడు ఆదిత్య. ఇక ఒక్కసారిగా ఆనంది అయితే షాక్ అవుతుంది. ఎందుకంటే ఇదంతా ఒక పక్క నుంచి జ్యోతి వినేస్తుంది. ఇక ఎప్పుడైతే జ్యోతి వినేసిందని చెప్పి ఆనంది గమనించిందో ఇక జ్యోతికి నిజం తెలిసిపోయిందని షాక్ అయిపోతూ ఉంటుంది. మరి ఇప్పుడు జ్యోతి ఇదంతా తట్టుకోగలుగుతుందా? జీవన జీవన కాదు అంటే తట్టుకోలేనని జ్యోతి అసలు నిజం తెలిసింది కాబట్టి ఎలా ఫీల్ అవుతుంది, ఏం చేయబోతుంది, ఎలాంటి పరిస్థితులు ఎదుర్కోబోతున్నారు ఇప్పుడు ఆదిత్య అండ్ సూర్య ఫ్యామిలీ, ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియో షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.